నొప్పి మాయం, సర్జరీ దూరం, ఆపరేషన్ లేకుండా మోకాళ్ల నొప్పులకు ఆధునిక చికిత్స, ప్రాణ పెయిన్ క్లినిక్.
ఆపలేము. హౌస్లో బ్రెయిన్తో ఎవరు ఆడుతున్నారు, హార్ట్తో ఎవరు ఆడుతున్నారు?
విష్ణుప్రియ హార్ట్తో ఆడుతుంది, సీత కూడా హార్ట్తోనే ఆడుతుంది. హార్ట్ బ్రెయిన్తో కూడా ఆడుతుంది సీత. బ్రెయిన్తో అంటే మీరు అన్నట్టు ఆ బ్రెయిన్ కాదు, ఫిజికల్ స్ట్రెంగ్త్ అండ్ చాలా షార్ప్ కూడా, తను తక్కువని క్యాచ్ చేస్తుంది.
ఫిజికల్ స్ట్రెంత్ కూడా,
మీరు అనేది బ్రెయిన్తో అంటే కన్నింగ్గా అట్లానే
స్ట్రాటజీస్ కావచ్చు, గ్రూప్ గ్రూప్ గేమ్స్ కావచ్చు.
Yashvi and Prerana to some extent under Yashvi's influence అనిపిస్తుంది. అండ్ ఇంకా కోర్స్ మణికంఠ అండ్ నిఖిల్ ఏమన్నా వాడుతున్నాడో లేదో నాకు అంతా వాళ్ళ డీటెయిలింగ్. నిఖిల్ నాకు ఫేర్గానే అనిపిస్తాడు, మంచిగానే అనిపిస్తాడు నిఖిల్ ఎప్పుడు కూడా. ఇన్ఫ్యాక్ట్ నేను చూసిన ఎప్పుడు ఎప్పుడు నిఖిల్ మంచిగానే అన్నాడు. పాప సోనియా అనవసరంగా మనోని కాటేస్తుంది అనిపిస్తుంది తప్ప. సో అదొకటి. ఇంకెవరున్నారు? పృథ్వీ
హార్ట్తోనా బ్రెయిన్తోనా పృథ్వీ?
బ్రెయిన్తోనే ఆడుతున్నాడు ఊరికే, హార్ట్ కూడా కాదు, మజిలు బ్రెయిన్ గట్టి గట్టిగా అరవడము ఇవన్నీ కూడాను
అరిచేయటం అంటే అరిచేస్తున్నాడు. ఏమన్నా అంటే అగ్రెషన్ మా ఫాదర్ నుంచి నాకు వచ్చింది అని చెప్పడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఖచ్చితంగా వస్తాయి.
కానీ ఎలా యూటిలైజ్ చేస్తున్నాం అనేది కదా.
అగ్రెషన్ అగ్రెషన్ మంచిగా చూపించినప్పుడు మీ ఫాదర్కి మంచి పేరు వస్తుంది అంతే.
అవును సరే, సీత ప్రస్తావన వచ్చింది కాబట్టి ఆడపులి సీత, కిరాక్ సీత మీద మీ అభిప్రాయం ఏంటి?
ఆడపులి ఆవిడ కదా,
కానీ ఆటలు చూస్తుంటే ఈవిడ అనిపిస్తుంది మాకు.
ఈవిడికి దగ్గరగా మనం ఎక్కడో చూసాను అబ్బా పాప, ఆయన ఎవరో బాగా యూట్యూబర్ బాగా చెప్పాడు, సీత కాదు చీటా అని.
చీత,
చీటా కరెక్ట్, ఆల్రెడీ ఆడపులి ఉంది కదా అది
ఆడ చీత.
అంతే. కానీ
ఎమ్మడగలదంటారా బిగ్ బాస్లో సీత ఎక్కువ రోజులు?
అయ్యో అబ్బో నాలాగా ఎవరు లేరండి, అందరు గట్టిగానే ఉన్నారు. ఎవ్వరు ఉన్నారు నాలాగా? ఎవ్వరు లేరు, ఎవ్వరు లేరు.
కష్టమే,
అంత ఎమోషనల్ అయ్యి ఇంటికి వెళ్ళిపోతాము అలా కాదు అనుకునే వాళ్ళు ఎవ్వరు లేరు. మేబీ వెళ్తే విష్ణుప్రియ వెళ్తుంది, నా తర్వాత విష్ణుప్రియ.
ఎందుకంటే గుడ్డిగా నమ్మేస్తుంది కాబట్టి.
యా
హౌస్లో
ఆవిడ, నేను యాక్చువల్గా ఆవిడ చాలా మంచిది అన్నాను, మీరు ఇంకో రకంగా తీసుకున్నారు. ఆవిడ గుడ్డిది, మీరు గుడ్డిది అనుకున్నారా?
అలా అనుకోలేదు నేను, మంచిదే అని అనుకున్నాను.
ఓకే,
అంటే బిగ్ బాస్ హౌస్లో మంచిగా ఉండేవాళ్ళు అంటే మనగలటం ఎక్కువ రోజులు కష్టం కాబట్టి ఆ విధంగా వెళ్ళిపోయిద్దేమో అన్నట్టు.
ఏమో మంచి వాళ్ళకి రోజులు వచ్చాయేమో చూద్దాం
రోజులు మారాయంటారా?
అంతే.
బిగ్ బాస్ హౌస్లో సింపతి గేమర్స్ ఎవరున్నారు?
మూడు బిగ్ బాస్ ఒకసారి మూడు గులాబీలు ఇచ్చారు నైనికకి, చూసారు మీరు?
అవునవును,
అది ఎవరెవరికి ఇచ్చారు మీకు తెలుసా నైనిక?
చూడలేదు.
సో ఆవిడ ఎవరికో ఇవ్వాలనుకొని ఎవరికో ఇచ్చింది. సో ఆ రకంగా రోజులు మారాయి.
మీరు ఇంకా ఆ పాయింట్ దగ్గర ఉన్నారా?
అది వచ్చింది కదా, ప్రాసెస్ అవ్వడానికి టైం పట్టింది.
అయ్యా అదే హౌస్లో సింపతి గేమర్స్ ఎవరున్నారు?
కానీ నెక్స్ట్ పాయింట్ అఫ్కోర్స్ మణికంఠ స్టార్టింగే తనతో సింపతితో స్టార్ట్ చేశాడు. సింపతితో ఎవరున్నారు మీరు? మీరు ఎవరు అనుకున్నారు? రెండు మూడు పేర్లు చెప్పండి.
మీ అభిప్రాయం, మీరు చూసారు కాబట్టి మీ అభిప్రాయం అంతే.
ఇంకెవరు?
పెద్దగా ఎవరు సింపతి కార్డు వాడినట్లయితే మాకు కూడా అనిపించలేదు.
సోనియా. అయ్యో నన్ను ఇలా అనేసింది, నన్ను ఇలా అనేసింది.
అంటే మొత్తం మేడప్ అంటారా మొత్తం సినారియో మొత్తం?
Of course definitely definitely madam. ఆవిడేం అనకపోయినా కూడా ఏదో అనేసింది. దాంట్లో మళ్ళీ ఈ ఫ్రూట్ అంటే ఏమిటి? ఫ్రూట్ రైతు పండిస్తాడు, రైతు అంటే ఎవరు? దేశానికి వెన్నెముక.
వెన్నెముక.
సో ఫ్రూట్ అవమానిస్తే దేశ జెండాని అవమానించినట్టు ఏ రాజ్యాంగంలో రాసిందిరా బాబు? లేదు, ఆవిడ రాజ్యాంగం వేరు.
ఖచ్చితంగా
ఇంకోటి చెప్తా, మరి దిష్టి తీసి కార్ల కింద నిమ్మకాయలు పెడతారు, గుమ్మడికాయలని ఇంటి ముందు కడతారు, ఫుడ్నంతా ఏం చేస్తున్నారు వీళ్ళు?
నిమ్మకాయల్ని వేస్ట్ చేస్తున్నారు.
ఫుడ్ తినడానికి కదా, ఎందుకు ఇలా వాడుతున్నారు?
అవును,
వీడికి తెలియదు ఈ రాజ్యాంగం. సర్లేండి, కానీ సారీ, అప్పుడు నాకు అది గుర్తురాలేదు, గుర్తొచ్చింటే బాగుండు, ఇప్పుడు గుర్తొచ్చింది లేటుగా.
అంటే అప్పటికి అప్పటికి టర్మ్స్లో లేవనుకుంటుంది. యా, ఇప్పుడు
బ్రెయిన్కి నత్తి అంటుంది చూడండి, ఆ నత్తి నాకు కూడా వచ్చినట్టు అంతే.
విష్ణుప్రియ సావాస్ దోషమా? ఇప్పుడు బిగ్ బాస్ సంబంధించి ఎయిట్కి సంబంధించి Shekhar Basha గారి ప్రకారం టాప్ ఫైవ్ ఎవరు అవుతారు, ఎవరైతే బాగుంటుంది?
విష్ణుప్రియ, సీత ఉంటే బాగుంటుంది, నబీల్ ఖచ్చితంగా, నిఖిల్ ఇలాగే ఉంటే బాగుంటుంది, అంటే మారకుండా ఎప్పుడైతే ఎలా ఉన్నాడో దీంతో పాటు కొంచెం యాక్టివ్గా ఉంటే బాగుంటుంది.
గ్లైడ్ కాకుండా
అంటే గేమ్స్లో యాక్టివ్గానే ఉంటాడు, బట్ కొంచెం డల్ అయినట్టు కనబడుతున్నాడు పాపం.
ఎక్కువ మిస్గైడ్ అయినట్లుగా కనిపిస్తున్నాడు అందరికీ కూడా
అదే పెళ్ళి ఒక గయ్యాళి పెళ్ళ ఉంటే ఎలా ఉంటుందో అలా అయిపోయింది పాపం మొహం.
కాకుండానే.
అదే సో అది
లాస్ట్గా మీరైతే దీనికి జెన్యున్గా ఆన్సర్ చెప్తారని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. బిగ్ బాస్ చరిత్రకు సంబంధించి ఆడియన్స్ బయటికి పంపించిన వాళ్ళే కానీ హౌస్ మేట్స్ బయటికి పంపించిన వాళ్ళు ఎవరు బిగ్ బాస్ హౌస్ నుంచి బయటికి రాలేదు, వచ్చినా మళ్ళీ లోపలికి వెళ్ళారు. అలాగే Shekhar Basha కూడా తిరిగి బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళబోతున్నాడా వైల్డ్ కార్డ్గా? మీరు ఇందాక అన్నారు కదా హిట్ మీ అని, పొద్దు నుంచి హిట్ చేస్తానే ఉంది క్వశ్చన్
నిజంగా నాకేం నచ్చుంటే ఏ ఆడియన్ నన్ను ఓడియన్ అంటాడు.
అన్నారు కూడా. ఎందుకంటే ఆడియన్స్ మిమ్మల్ని పంపించలేదు, హౌస్లో ఉన్న వాళ్ళు మిమ్మల్ని బయటికి పంపించారు.
లేదు, వాళ్ళ వాళ్ళ తప్పు కాదు, నాదే.
ఆ కోరిక మీది కావచ్చు, కానీ పంపించింది అయితే హౌస్ మేట్స్.
నేను అదే కత్తి మనదే కానీ చెయ్యి మంది కాకూడదు అన్నట్టు వాళ్ళది ఏం తప్పులేదండి.
వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఉందంటారా లేదంటారా?
కానీ వైల్డ్ కార్డ్ ఎంట్రీ గురించి మనకి అసలు ఏ రకమైన ఉంటే ఉంటే మా ఆవిడే నన్ను పోరా పో ఎందుకు వచ్చావు నువ్వు అని చెప్పి అంటది.
సమాచారం లేదు.
నేనేదో నీకేదో ఇది నిన్ను చూసుకుందామని వస్తే నువ్వు నన్ను తిడతావు ఏంటి అనే స్టేజ్లో అయ్యింది నాకు యాక్చువల్గా.
అంటే మీరు అంటే మాకేమనిపించిందంటే ఫస్ట్ వీక్ తర్వాత సెకండ్ వీక్లో Shekhar Basha కొంచెం లో అయ్యాడు. అది ఎమోషనల్గా కావచ్చు.
లేదండి, లేదు లేదు, నాకు ఎక్కడో ఒక చిన్న డౌట్, ఎందుకు బిగ్ బాస్ ఆడించిన ఆటల్లో కానీ నా పేరు రాలేదు. తర్వాత ఏదో మొక్కుబడిగా ఒక ట్రూత్ ఆర్ డేర్ ఆడిచ్చి దాంట్లో ఏదో ఏదో నామకే వాస్తే,
మీరు తీసుకున్న గోతులో మీరే పడ్డారు ట్రూత్ ఆర్ డేర్లో.
బట్ ఆపర్చునిటీ ఇవ్వకపోవడం ఒకటి. ఇంకొకటి నేను నిజంగానే చాలా జోకులు జరిగినాయి, చాలా మంచి సిచ్యువేషన్స్ కూడా జరిగినాయి, అవి కూడా బయటికి రాకపోవడం ఒకటి. ఇవన్నీ కూడా అయ్యి ఉండొచ్చు.
Lack of screen space.
అది చూడలేదా, పొరపాట, కావాలనా అనేది నాకు డౌట్ అంతే.
అంటే ముందు కుట్ర జరిగిందా అని అడిగితే మీరు లేదన్నారు. మరి ఇప్పుడు మీరు చెప్తున్న మాటలు బట్టి చూస్తే కుట్ర జరిగిందేమో అనే అభిప్రాయం అయితే వినిపిస్తుంది. మరి
నా బాధ వెళ్ళిపోవడం గురించి కాదు, నేను నిజంగానే వెళ్ళిపో ఈ వారం ఉండండి, ఒక మూడు వారాలు ఉండండి మీరు, ఈ మూడు వారాల తర్వాత మీరు వెళ్ళిపోవాలి అని ముందుగానే డిసైడ్ చేసేసుకున్నా కూడా ఆ మూడు వారాలు ఉంచుకున్నప్పుడు నాకు you paying money man, use me, మంచి కంటెంట్ ఇస్తున్నా కదా, అది యూజ్ చేసుకోకపోతే ఎవరికి ప్రాబ్లం?
yes yes అవును,
Shekhar Basha డల్గా ఉన్నాడంటే టీఆర్పీలు డిప్ డిప్ అయితే మన ప్రోగ్రామ్ అయిపోతుంది కదా.
ఖచ్చితంగా.
సో నాకు తెలిసి అక్కడ మరి ఏం జరిగిందో తెలియదు, లేకపోతే ఒక్కొక్క వారం ఒక్కొక్కరి మనం లేపుదాం అనేదన్నా ఒక స్ట్రాటజీ ఏమన్నా ఉందో కూడా నాకు తెలియదు.
మరి అలా తీసుకుంటే పద్నాలుగు మందికి పద్నాలుగు వారాలు సరిపోతాయి కదా.
అవునా?
మరి వన్ వీక్ ఒకళ్ళని లేపుకుంటూ పోతే అంతే కదా సార్. మరి పద్నాలుగు వారాలు పద్నాలుగు మంది ఆల్రెడీ ఉన్నారు, మరి అటు కష్టం అయిపోతుంది.
అయి ఉండొచ్చు.
So wild card entry గురించి అయితే సమాచారం లేదు ప్రస్తుతానికి.
so but నాకైతే ఏ సమాచారం లేదు. అదే
ఓకేనా, మీరు మీ టైంని ఫ్యామిలీతో హ్యాపీగా గడపాలి. మళ్ళీ ఛాన్స్
హ్యాపీ ఫ్యామిలీ ఫ్యామిలీతో హ్యాపీగా గడపాలి అంటారు, మళ్ళీ ఇంటర్వ్యూలకు రా రా అని ఫోన్లు చేస్తూనే ఉంటారు. అది ఆగితే
అదే ఫస్ట్ టూ డేస్ మీడియాకి ఇచ్చినా కానీ మిగిలిన తర్వాత మూడో రోజు నుంచి మీరు ఫ్యామిలీతో హ్యాపీగా గడపాలి. ఛాన్స్ ఉంటే మాత్రం మీరు ఖచ్చితంగా మళ్ళీ వైల్డ్ కార్డ్గా బిగ్ బాస్ హౌస్లోకి రావాలని ఆడియన్స్ కోరుకుంటున్నారు, మేము కూడా కోరుకుంటున్నాము. ఎందుకంటే ఆ జోక్స్ ఏవైతే ఉన్నాయో అవైతే ఖచ్చితంగా మిస్ అవుతున్నారు అందరూ.
ఎందుకంటే డైరెక్ట్గా మీకు వచ్చే ఇస్తున్నాను కదా, కట్ చేసి పెట్టండి చాలు, వాళ్ళు ఏం చేస్తారు. అక్కడే అక్కడ వేస్తేనే జోకా, ఇక్కడ వేస్తే జోక్ కాదా?
ఖచ్చితంగా జోకే అవుతుంది.
మేమైతే మనస్ఫూర్తిగా కోరుకున్నాం, మీరైతే ఖచ్చితంగా వైల్డ్ కార్డ్ ఎంట్రీగా రావాలని అయితే మేమైతే కోరుకుంటున్నాం.
అదేదో పాట గుర్తొస్తుంది, అక్కడేస్తే తప్పు కాదా ఇక్కడేస్తే ఒప్పు కాదా, తప్పు తప్పే తప్పు తప్పే అన్నట్టు. అలా ఎక్కడ జోక్ ఎక్కడైనా అక్కడే. ఇప్పుడు Shekhar Basha తెలిసాడు కాబట్టి మీరు జస్ట్ ఫాలో అయితే వస్తూ ఉంటాయి అలా, అంతే.
అంతే ఖచ్చితంగా. ఓకేనా, thank you మాకైతే సమయాన్ని ఇచ్చి, అంటే వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, మా కోసం ప్రత్యేకంగా కొన్ని జోకులు కూడా చెప్పారు.
నవ్వుల పువ్వులు పూయిస్తూ ఉంటాం. బయట వెళ్తూ వెళ్తూ మీకు చెప్తాను, ఇది బిగ్ బాస్ ఇచ్చారో లేదో కూడా తెలియదు. అక్కడ ఒక పెద్ద స్విమ్మింగ్ పూల్ ఉంటుంది. ఆ స్విమ్మింగ్ పూల్ కరెక్ట్గా ఆపోజిట్ మీరు చూస్తూ ఉండి ఉంటారు కదా, అక్కడ బోల్డ్ అని ఫ్లవర్స్ ఇట్లా పెట్టుంటాయి, పెద్ద పెద్ద ఫ్లవర్స్ అన్నీ ఉంటాయి.
అవును,
అయితే అది మామూలు ఫేక్ ఫ్లవర్స్, ఒరిజినల్ కాదు. అయితే వచ్చిన కొత్తలో సెకండ్ వీక్లోనే ఇప్పుడు అందరు పిలిచి మన విష్ణుని విష్ణుని పిలిచి అడిగా, విష్ణునే టార్చర్ విష్ణుకే అనమాట, నన్ను నామినేట్ చేస్తాను, నన్ను నామినేట్ చేస్తావు ఇంకోసారి ప్రతిసారి చూడు విష్ణు అన్ని పూలు ఉన్నాయి కదా, నీకు ఏ పువ్వు ఇష్టం దాంట్లో అంటే ఏదో ఎల్లో కలర్ ఏదో, సరే కలర్ చెప్పావు, బట్ అన్ని పూల్లోకి అతిపెద్ద పూలు ఏది అంటే చూసి అది కదా కాదు, ఇంకోటి చెప్పండి ఇది కదా కాదు, ఈ అన్ని పూల్లోకి అతిపెద్ద పూలు స్విమ్మింగ్ పూల్ అన్నాను.
నామినేట్ చేసింది కదా పూల్ ముందు నుంచొని
కొన్నాళ్ళు ఆగిన తర్వాత దాంట్లోనే దూకేసింది ఆవిడ,
టాస్క్.
అంతే.
Thank you అన్న, thank you for your time.
right.
చూసారు కదా.